Sharma garu, conclude గా can you conclude it the debate, because no, we don't have a time, so just go ahead sir.
Yes. Thank you very much, Jamilji. Today we had a kind of wonderful discussion, academic discussion ఈరోజు చాలా చక్కగా జరిగింది. డాక్టర్ పల్నాటి వెంకటరెడ్డి గారికి, అలాగే గఫూర్ గారికి, అలాగే గోవర్ధన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రపంచ దేశాల మధ్య ఈ tariff యుద్ధం అనేటువంటిది అంత మంచిది కాదు. ఎందువల్ల అంటే 70 to 80% of the countries across the world are having economic risk. మరి ఇటువంటి నేపథ్యంలో వార్స్ ఉన్నాయి, అలాగే కొన్ని డిసీజెస్ ఉన్నాయి, అలాగే ప్రపంచాన్ని కుదేలు పరుస్తున్నటువంటి ఆర్థిక పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలో tariff వార్ అనేది అంత మంచి పద్ధతి కాదు అనేది అగ్రదేశాల ముందు గమనించాలి. ముఖ్యంగా ఇప్పుడు పోటీలో ఉన్నటువంటి ఈ tariff వార్లో ఉన్నటువంటి ఈ రెండు కంట్రీస్ కూడా americaకేమో అతిపెద్ద అప్పుల భారం ఒకటి ఉంది, అలాగే chinaకు చూస్తే ఆర్థిక మాంద్యం ఉంది. మరి రెండు నేపథ్యం కనుక మనం బాగా గమనిస్తే there is a clear cut hope and aspiration for India to emerge as a kind of real power.
Yes,
మనం కనుక చూసినట్టయితే ఈ నేపథ్యం మనకు బాగా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రపంచంలో ఎన్నడూ లేని విధంగా ఏషియా అనేటువంటి ఈ కాంటినెంట్ పైన అందరి దృష్టి వచ్చింది. ఎందువల్ల అంటే అతిపెద్ద ఆర్థిక శక్తులు రెండు ఇక్కడే ఉన్నాయి. ఒక పక్క china ఉంది, ఇంకో పక్క భారత్ ఉంది. ఇక్కడ మనం చూసినట్టయితే china తన యొక్క వన్ china పాలసీ కానివ్వండి, అటువంటి పాలసీస్ను పక్కన పెడితే అది ఎలా ఎదిగింది అనేది ఒక రోల్ మోడల్గా మనం తీసుకోవచ్చు. అలాగే టెక్నాలజికల్గా china చేసేటువంటి అడ్వాన్స్మెంట్స్ కూడా భారత్ బాగా గమనిస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా భారత్కు ముఖ్యంగా americaకు ఉన్నటువంటి అప్పుల బాధ లేదు, రెండవది chinaకు ఉన్నటువంటి తీవ్ర మాంద్యం లేదు, మూడో పెద్ద అడ్వాంటేజ్ ఏమంటే it has the largest youth population in the whole world. కాబట్టి వీటిని అడ్వాంటేజ్గా తీసుకొని సమర్థవంతంగా కనుక మనం నిలబడగలిగితే మనం ప్రపంచంలో ఒక గొప్ప ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి ఒక నేపథ్యం ఉందని నేను ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
yeah, thank you very much Sudhakar.